హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారని ఆశిస్తున్నాను. Welcome back to RcSai All in One channel. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్ చేస్తున్నాము.
ఈ పక్కన ఇంకోటి ఉంది చూడు.
అవి ఎదుగుతాయమ్మా, అంత బుడ్డ వద్దు. అక్కడ.
కింద ఒకటి ఆలాడుతుంది చూడు. బరువు ఎక్కువైపోయి బాగా కింద పొంగిపోయింది.
అక్కడ ఒకటి ఉంది చూడండి, తొక్కండి.
అది ఇంకా అవ్వలేదు, ఇది అవ్వాలి.
అది కాదు,
జాగ్రత్తగా.
తండ్రిని
ఇంకా ఈ గుత్తు పరంగా కోసే ఇక్కడ మొత్తం గుర్తుకొచ్చింది. ఇగో
అటువైపుకి వెళ్ళాలి, తీసుకోండి.
ఇట్లా
బుజ్జి ఇది నేను మళ్ళీ పోసింది.
ఓకే.
అలా అదే ఫ్రై టైప్ 4 టమాటాలు ఉన్నాయి.
ఇక్కడ ఒకటి ఉంది చూడు కింద.
అది కారం.
ఇక్కడ ఉన్నాయి.
ఈ టైప్ తోటి పోయి నెక్స్ట్ ఆ టైప్ పట్టుకో, చిన్నది. ఇది కూడా ఇది వేసే రెండు, ఇందులో పెద్ద రెండు. ఇగో మధ్యలో ఉంది. చలో ఉండండి, కొంచెం సరే నాన్న అంతే. ఆ రెండు కట్ చేయి, ఆ ఐదు కూడా కట్ చేయరా?
చిన్నగా ఉంది.
ఇగో మూడు మొత్తం గుత్తు గుత్తు కట్ చేయాలి. ఈరోజు వంకాయ హార్వెస్ట్లో చిన్న అపశృతి జరిగింది. అదేంటంటే హార్వెస్ట్ చేస్తుంటే ఇలా మొత్తం కొమ్మ కొమ్మ ఊడొచ్చేసింది, ఇరిగిపోయింది బరువుకో పక్కకి. ఇంకా ఏం చేసేది లేక ఇలాగే చేస్తున్నాం హార్వెస్ట్. దీనికి చాలా పువ్వులు కూడా ఉన్నాయి, ఇంకా చాలా కాయలు వస్తాయి. ఇదిగోండి చాలా పిందులు కూడా ఉన్నాయి చూడండి మొత్తం. పక్కన పువ్వు కూడా కట్ చేసేసింది. చూసుకోవాలి, కటింగ్ చేస్తున్నా అంటే కాదు. ఇదిగో
దీనికి వెయ్యాలి బాధ్యత.
అది కూడా కట్ చేయి.
అది నవ్వుతూ మాట్లాడమని అందరు.
దొండకాయలు హార్వెస్ట్ చేసుకుంటున్నాము.
ఉందా? అమ్మ అట్ట ఎట్టా తీసారా? జాగ్రత్త తీసుకో. గుచ్చుకుపోతే గిచ్చుకుపోతే. అమ్మో. ఈసారి నీట్గా ఇదిగో విత్తనాలు ఇలా అంటేనే రాలిపోతున్నాయి. ఇగో ముదిరిపోయింది గింజలు అక్కడనే ఉంచేసారు. ఇదేమో అరచేతిలో ఉందిరా. ఇగో.
చుక్కూరు కొడుతున్నారా? ఇంటిలో కోసేస్తున్నారు.
ఎలా కోసేసారు కాయలు.
పట్టుకోమ్మా.
ఇది ముదిరిపోయినట్టు.
మొత్తం ఇదే కోసేయమంటారా?
తీసేయి, ఎలా తీయాలి కదా. ఇక నేను కట్ చేసినవి తీసేయి.
Not shooting. Shoot చేస్తారు ఇప్పుడు.
ఇది బచ్చల కూర, ఇది
కత్తులన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి.
బాగా ఆకు పడిపోయింది.
ఆరెంజ్ కలర్ కత్తి తెచ్చుకున్నది ఎక్కడ తెలియదు.
తెచ్చావా? నాకు కనబడలే.
మామూలు బీరకాయలు ఈ చిక్కుడుకాయ అంతా కట్ చేయాలి. ఐదు బెండకాయలు, ఐదు టమాటాలు ఉన్నాయి.
పర్లేదు.
కింద నేతి బీర
ఏంటి?
బెండకాయలు పైన
సైడ్ ఉన్నాయి. దాని మొక్కలు కూడా వేసేస్తున్నారా?
చెట్టుకి ఏమి ఉంచకూడదమ్మా, బాగాలేదని చెప్పి.
కట్ చేసి అన్నీ పాడేస్తాం కదా, అదే తీసి అక్కడ డస్ట్బిన్లో
తీ.
శుభ్రం చేస్తానండి.
ఎప్పుడెప్పుడు కోసుకోపోతే ఆకు ఇలా పోతుంది. అవే తెచ్చుకుని కోసుకోవాలి ఇలాగా. నేను కోయట్లే.
ఇంత ఒకేసారి హార్వెస్ట్ చేసినప్పుడు
మరి అదే చేసుకోవాలి. ఒక ఆకుకూర అంతా ఒకటి చేయాలి ఒకటి. దాంతోపాటు ఇంకేమన్నా చూసుకుని అన్నీ చేసుకోవాలి.
ఇంకేందో తుమ్మె. ఇంకా తోటకూర కూడా ఉందండి, అవి ఇంకా హార్వెస్ట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ హార్వెస్ట్ చేద్దామని.
ఇక్కడ నువ్వు అంటే ఇప్పుడు కోసేస్తే
టమాటాలు వచ్చినాయండి, టమాటాలు కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాము.
ఓ చాలా ఉన్నాయి బాబు, నువ్వు కోసిన.
కొంచెం పండుగ.
చిక్కుడుకాయలు చాలా ఉన్నాయండి. ఇప్పుడు మేము చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాము. చిక్కుడుకాయలు కోయక చాలా ఎండిపోయినవి కూడా ఉన్నాయండి. అవి కూడా ఇంకా చెట్టుగా ఉంచడం ఇష్టం లేక కోసేస్తున్నాము, విత్తనాల కింద వస్తాయి.
వెళ్ళిపోండి వీడియో తీసుకున్నాక.
మా చమ్మగా ఉందన్న ఎక్కడుంది?
మల్బరీ అండి, చాలా కాపు వచ్చింది.
అరే ఇంకా కింద చాలా ఉంది ఇలా.
ఎందుకు కుట్టు? ఇదండి ఈరోజు మా హార్వెస్ట్. ఇది 365 రోజులు కాసే చిక్కుడుకాయలు. ఇది కోయడానికే మాకు 2 గంటలు పట్టింది. ఇంకా టమాటాలు వచ్చినాయి. ఈ గులాబీ వంకాయలు చాలా బాగా వచ్చినాయి ఇవి కూడా. ఇవి గుత్తొంకాయలు. ఇవి చిన్నగా ఉన్నప్పుడే బాగా టేస్టీగా ఉంటాయని మేము కోసాము. తెల్ల వంకాయలు ఇవి చాలా బాగా పెద్దగా వచ్చినాయి. బచ్చల కూర, పాలకూర బాగా లేత లేతగా ఉంది. బీరకాయలు, ఇవి కనుపు చిక్కుడి. ఇది మల్బరీ అండి, చాలా బాగుంటాయి. ఈ కలర్లో అంటే నల్లగా వచ్చిన తర్వాత కోసుకుంటే తీయగా ఉంటాయి.
నేతి బీరకాయలు ఇదో రకం, ఈ రెండు ఓ రకం నేతి బీరకాయల్లోనే. చెమ్మకాయ ఒకటి వచ్చింది. ఇంకా బెండకాయలు మేము మొన్న హార్వెస్ట్ చేసాము కాబట్టి ఇవే వచ్చినాయి. దొండకాయలు కూడా బాగా వచ్చినాయి. ఇదైతే ఎండిపోయింది, మేము విత్తనాలు ఉంచుకున్నాం దీన్ని. సమ్మర్ వచ్చింది కదా, ఏ హార్వెస్ట్ లేదనుకున్నాము, కానీ ఇవి కోయకపోవడం వల్ల చిక్కుడుకాయలు ఇలా కేజీ వరకు పోయినాయి. విత్తనాలు ఉంచేసాము. ఇంకా మేము రావు రావు అనుకుంటూనే హార్వెస్ట్ చేసాము. అయినా కూడా చాలా బాగా హార్వెస్ట్ వచ్చింది. ఇంత వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకేం వస్తాయి అనుకున్నాం, కానీ మా గార్డెన్ చాలా బాగా ఇచ్చింది హార్వెస్ట్. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.